నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, లెమన్ ఎల్లో అండి. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది ఇది కూడా. ప్రైస్ వచ్చేటప్పటికి వన్ ఫార్టీ నైన్. మనకి బిట్ నెంబర్ వచ్చేసి ఫైవ్ అండి. నెంబర్స్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, ఫోటోకి మీకు అనుకూలంగానే నేను వీడియో ఇస్తున్నాను. నెంబర్ కనిపించేటట్టే పిక్ తీయండి, స్క్రీన్ షాట్ అనేది నెంబర్ కనిపించేటట్టు పిక్ తీయండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. లక్స్ గ్రీన్ అండి, లక్స్ గ్రీన్కి మనకి నెంబర్ సెవెన్ అండి. ఫ్లోరల్ డిజైన్ అయితే డిఫరెంట్గా వచ్చింది. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇదైతే మనకి ఆనంద్ బ్లూ అంటారు కదా, ఆనంద్ బ్లూలోనే కొంచెం రత్నావళి షేడ్ గ్రీన్ కలర్ కూడా మిక్స్ అయింది. డిఫరెంట్గా ఉంది డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మంచిగా ఫ్రాక్ అదే డిజైన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. మెటీరియల్ వచ్చేసి ఇది సిక్స్టీ గ్రామ్స్ అండి. క్లియర్గా మెటీరియల్ అనేది మనకి జూమ్ చేస్తే మెటీరియల్ ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా అర్థమైద్ది. వీడియో ఒకసారి జూమ్ చేసుకొని క్లియర్గా చూసుకోండి. అన్ని మెటీరియల్స్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. అండ్ ఇది స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్కి మనకి ఏంటంటే lemon yellow rose rose colour flowers అనమాట. ఇది కూడా మెటీరియల్ అయితే చాలా బాగుంది. మనకి ఇట్లా ఇట్లా సాటిన్ లైన్స్ అయితే వచ్చేసాయి. యాక్చువల్గా ఫైవ్ అండ్ హాఫ్ ఈ మెటీరియల్లో five and half meter sari, five meter శారీని త్రీ హండ్రెడ్ సేల్ చేస్తున్నాము. అలాంటిది మీకు ఇప్పుడు ఓన్లీ వన్ ఫార్టీ నైన్ అండి, నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా. మీరు మొత్తం బిట్లు తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు ఆఫర్, ఎందుకంటే ఈ వీడియో ఆఫర్ అంతే. ఇది అసలు చాలా చాలా చెప్పాలి అంటే క్లియరెన్స్ సేల్ వీడియో అనమాట. దీనికి మళ్ళీ ఎక్స్ట్రాగా ఫ్రీ షిప్పింగ్లు అలాంటివి అయితే ఇవ్వలేము, అది క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు నీడ్ ఉందంటేనే బై చేసుకోండి. స్నఫ్ కలర్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇందాక చూసాం కదా, సేమ్ దానిలోని కలర్ చేంజ్ అనమాట. Eleven number. Video కొంచెం ఫాస్ట్గానే ఉంటుంది, మీకు నచ్చింది మీరు వెంటనే అయితే బై చేసుకోండి. ఇది వచ్చేసి ట్వెల్వ్ అండి. దీంట్లో ఇందాక ఒకటి ఉంది, అందుకే నేను రెండు డిజైన్లు సేమ్ అవుతున్నాయని క్లియర్గా చెప్తున్నాను. కలర్స్ సేమ్ అవుతున్నాయని నెంబరింగ్ ఇచ్చాము అని. ఒక్కసారి మొత్తం వాయిస్ వినండి, అలాగే క్లియర్ వీడియో చూశాక ఫైనల్వి మీరు సెలెక్ట్ చేసుకోండి. సేమ్ నెంబర్స్ ఉన్నాయి, సేమ్ కలర్స్ ఉన్నాయి, సేమ్ డిజైన్స్ ఉన్నాయి, బట్ నెంబరింగ్ డిఫరెన్స్ ఉంటుంది, అదొక్కటి చూసేసుకోండి. ఇది కూడా మనకి ఏంటంటే సాటిన్ సిల్క్ వస్తుందండి. మెటీరియల్ బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. ఫ్రాక్ అది డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి one forty nine shipping extra. And మంచిగా పీకాక్ బ్లూ కలర్ అండి. మనకి ఫ్లోరల్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది. సూపర్గా ఉంది. మెటీరియల్ అయితే మెత్తగా ఉంటుంది. ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకున్న చాలా బాగుంటుంది. వైట్ పైన అండి. ఇది కూడా మనకి ఏంటంటే డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. కొన్ని ఏంటంటే ఫైవ్ మీటర్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఫోర్ మీటర్స్ కంటే ఒక ట్వంటీ సెంటీమీటర్స్ టెన్ సెంటీమీటర్స్ తగ్గితే వెంటనే అడుగుతున్నారు తక్కువ వచ్చింది అని. మరి ఫోర్ మీటర్స్ కంటే ఎక్స్ట్రా వచ్చినవి కూడా ఉంటాయి కదా. మీరు క్లియర్గా ఫోర్ మీటర్స్ అంటే త్రీ పాయింట్ ఎయిటీ టూ మీరు ఫోర్ మీటర్ ప్లస్ వేసుకోవాలి.
అంతేకాని ఆ ఫోర్ మీటర్స్ కంటే తక్కువ ఉంటే ఒక కాస్ట్, ఫోర్ మీటర్స్ కంటే ఎక్కువ ఉంటే ఒక కాస్ట్ అనేది ఏమి ఉండదు. లాట్లో వచ్చినప్పుడు ఎలా వచ్చాయి మేము అలానే సేల్ చేస్తాం, అన్నీ ఒకే ప్రైస్. అది ఎంత వచ్చినా అంటే మరీ త్రీ మీటర్స్ పంపించము, నేను అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. త్రీ పాయింట్ ఎయిటీ టూ ఎంతైనా రావచ్చు, అది ఇంకా ఆ బిట్ ఉండేదాన్ని బట్టి వస్తుందండి. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి one forty nine shipping extra. చాలా చాలా బాగున్నాయి మెటీరియల్ అయితే. ఇది కూడా మనకి ఏంటంటే కొంచెం సిక్స్టీ గ్రామ్స్ ఫీల్ అయితే ఉంది. మంచిగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది, డిఫరెంట్గా ఉందండి మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. చెప్పాను కదా ఎక్కడన్నా బోర్డర్స్ ఫెయిల్యూర్ అవ్వచ్చు అని, మేబీ ఇదైతే బోర్డర్ ఫెయిల్యూర్ అయితే కనిపించింది. ఇదిగో ఇది ఎడ్జ్లో అనమాట. ఈ ఎడ్జ్లో ఏంటంటే ఇవి మనం సారీస్కి యూస్ చేయము, ఇవి ఎలా మనం లాంగ్ ఫ్రాక్స్ ఇలాంటి వాటికే యూస్ చేస్తాం కాబట్టి ఎడ్జ్తో మనకైతే సంబంధం అయితే ఉండదు. అందుకే క్లియర్గా చెప్తున్నాను కదా, ఎక్కడన్నా చిన్న చిన్నవి అయితే మిస్ప్రింట్స్ కానీ ఎడ్జెస్ ఫెయిల్యూర్ కానీ రావచ్చు, రాకపోవచ్చు. అలానే అన్నిటికీ రాలేదు, వచ్చిన వాటికి చూపిస్తున్నా. దీనికైతే మిస్ప్రింట్ కనిపిస్తుంది, కనిపిస్తే మాత్రం మేమే చూపిస్తాము. ఎందుకంటే అది తర్వాత మీకు పిక్ ఇవ్వడం కంటే మీకు వీడియోలో చూపించేస్తే నాకు పని అయిపోతుందండి. మళ్ళీ ఫోల్డింగ్ తీసి మళ్ళీ ఫోటోలు తీసి అన్నీ పెట్టలేం కదా మేము కూడా. అండ్ ప్రైస్ అయితే very very reasonable, one forty nine only shipping extra. ఇదైతే అసలు మెటీరియల్ చాలా బాగుందండి. ఇది వన్ సెవెంటీ ఫైవ్ మనం టూ హండ్రెడ్ కూడా సేల్ చేసింది. బట్ ఏంటంటే మనకి లాట్లో వచ్చాయి కాబట్టి ఈ ప్రైస్. నేను ఒకటికి ఇప్పుడు దగ్గర దగ్గర సెవెన్ సెవెన్ టైమ్స్ చెప్తున్నాను, వాయిస్ వినండి, వినేసి బై చేసుకోండి. దట్టు నాకు నెంబరింగ్ కనిపించేటట్టు ఫోటో అయితే తీయండి. తర్వాత చేంజ్ వచ్చింది అంటే నేనైతే ఏం చేయలేను. నాకు నెంబర్ మాత్రం కంపల్సరీగా ఈ వీడియోకి అయితే నెంబర్ కనిపించేటట్టే ఫోటో కావాలి. ప్యారెట్ గ్రీన్ అండి కలర్ అయితే, ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది మంచిగా మనకి డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసింది. One forty nine only shipping extra. Snuff colour అండి, స్నఫ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, సపోటా కలర్ అండి, ట్వంటీ ఎయిట్. ఇప్పుడు ఇన్ని ఫొటోస్ తీసి ఇన్ని ఇది చేయాలంటే మాకు టైం చాలా పడుతుంది. మీకు ఏది కావాలో అంతవరకు మాత్రమే బై ఫొటోస్ అడగండి, నేను ఆ ఫొటోస్ మాత్రమే ఇస్తాను. అన్ని ఫొటోస్ తీయాలి అంటే నేను కూడా ఫొటోస్ తీయలేను. మాకు పార్సిల్స్ రెడీ చేయడం, డిస్పాచ్ చేయడం అన్ని వర్క్స్ ఉంటాయి, వీడియో ఎడిటింగ్లో అన్నీ ఉంటాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఏవి కొనుక్కుంటారో అంతవరకు అడగండి. అలా అని పది పది ఫొటోస్ పెట్టి పది ఫొటోస్ ఇప్పించిన తర్వాత రెండు తీసుకోవద్దు. దయచేసి అర్థం చేసుకోండి సిచ్యువేషన్ని. మీరు విసిగించబట్టే మేము చెప్పేది ఇలా చెప్తున్నాము, అది కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. మీరు మంచిగా హ్యాపీగా కొనుక్కోండి, ఏది కావాలి అంటే అది అంతవరకు ఫొటోస్ అడగండి, ఇస్తాము. దాన్ని బట్టి మీరు బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.